గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. నడి వేసవిలో వణికించిన వాన, మియాపూర్లో అత్యధికంగా పదమూడు పాయింట్ మూడు సెంటీమీటర్ల వర్షపాతం. సంగారెడ్డి, నల్గొండ, సిద్దిపేట, యాదాద్రి జిల్లాలోనూ భారీ వర్షం. కొట్టుకుపోయిన ధాన్య రాశులు, వేర్వేరు ఘటనల్లో ఏడుగురి మృతి. భగభగమనే ఎండల ఎండలతో దాదాపు పది రోజులుగా అల్లాడిన రాష్ట్ర ప్రజలకు ఉపశమనం లభించింది. మంగళవారం ఆయా జిల్లాల్లో భారీ వర్షాలు కురవడంతో వా వాతావరణం చల్లబడింది. మరోవైపు ఈదురుగాలులు, వడగళ్ల కారణంగా రైతాంగం తీవ్రంగా నష్టపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా వేర్వేరు ఘటనల్లో ఏడుగురు మృతి చెందారు. హైదరాబాద్ నగరంలో రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. సాయంత్రం ఒక్కసారిగా కుండపోతగా వాన కురవడంతో రహదారులన్నీ ట్రాఫిక్తో స్తంభించిపోయాయి. రాష్ట్రంలోనే అత్యధికంగా మియాపూర్లో పదమూడు పాయింట్ మూడు, కూకట్పల్లిలో పదకొండు పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షం కురిసింది. రాష్ట్రంలో మంగళవారం అత్యధికంగా కామారెడ్డి జిల్లా బిచ్కుంద, నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నలభై నాలుగు పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్ గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. నిర్మల్, ఆదిలాబాద్, నల్గొండ జిల్లాలతో పాటు నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలోని అనేక మండలాల్లో నలభై మూడు పాయింట్ మూడు డిగ్రీల నుంచి నలభై నాలుగు పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. హైదరాబాద్ పాత బస్తీలోని బహదూర్పురలో రోడ్డుపై నిలిచిన వర్షపు నీరు. నిన్న రాత్రి అత్యధికంగా హైదరాబాద్లోనే గరిష్ట వర్షపాతం నమోదైనట్టు ఇక్కడ చూసుకోవచ్చు. నడి వేసవిలో వణికించిన వాన అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వర్షపాతం నమ అకాల వర్షంగా పంట నష్టంతో పాటు ఏడుగురు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏడుగురు మరణించినట్టుగా కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. విభజన హామీలు అమలు చేయని మోడీ ఓట్లు ఎలా అడుగుతారు? బిడ్డ బెయిల్ కోసం కేసీఆర్ రాష్ట్రాన్ని మోడీకి తాకట్టు పెట్టారు. రైతు భరోసాను భాజపా భారస అడ్డుకున్నాయి. వరంగల్ పశ్చిమ తూర్పు కూడలి సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి, ప్రధాని మోడీ విభజన హామీలు ఏవి నెరవేర్చకుండా ఈ ప్రాంతానికి అన్యాయం చేశారని, ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి వరంగల్ వస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. డిసెంబర్లో గెలిచింది సెమీఫైనల్స్ అని, ఇప్పుడు జరగబోయే ఫైనల్స్ మ్యాచ్లో లోక్సభ ఎన్నికలు గుజరాత్ వర్సెస్ తెలంగాణ అని చెప్పారు. మంగళవారం రాత్రి వరంగల్ పశ్చిమ తూర్పు నియోజకవర్గాల్లో హనుమకొండ చౌరస్తాలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో కొండ సురేఖ, కడియం కావ్య, సీతక్క, రాజేందర్ రెడ్డి తదితరులు. ఇక్కడ నిన్న ఎలక్షన్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మళ్ళీ రేవంత్ రెడ్డి హనుమకొండలో రోడ్ షో నిర్వహించి మాట్లాడడం జరిగింది. అక్కడ ఒక భాగంలో ఈ సీతక్క, కొండ సురేఖ, కడియం కావ్య పాల్గొనడం జరిగింది. ఈ విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ బీజేపీని ఉద్దేశించి ఇక్కడ రెండు మూడు రోజుల్లో ప్రధాని రా రాబోతున్నారంట వరంగల్కు, అక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేసి మాట్లాడబోతున్నారు. ఏ ముఖం పెట్టుకొని వస్తున్నారు, అభివృద్ధి ఏం చేయలేదు అన్నట్టుగా ఇక్కడ ప్రధానిని ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. జగన్ వైరస్కు ఓటే వ్యాక్సిన్, ఐకాపా ఐదేళ్ల పాలనలో ఏపీ ముప్పై ఏళ్లు వెనక్కి. జగన్ గ్యాంగు అరాచకాలతో వనరులు, వ్యవస్థలన్నీ ధ్వంసం. కూటమి అధికారంలోకి వచ్చాక సమస్యలన్నింటికీ పరిష్కారం. ఈనాడుతో ముఖాముఖిలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు.
జగన్కు ఓటే వ్యాక్సిన్, why Jagan వైరస్కు ఓటే వ్యాక్సిన్ అని ఆయన జగన్కు వ్యతిరేకంగా ఓటేసి టీడీపీని గెలిపించాలన్నట్టుగా ఈనాడు ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడడం జరిగింది. అవినీతి అంతం మోడీతోనే సాధ్యం. మందని కోదాడ భాజపా జనసభలు బేగం బజార్ రోడ్ షోలో రాజస్థాన్ సీఎం భజన్ లాల్ శర్మ. మహనీయుల ఆశయాలకు అనుగుణంగా పాలన సాగిస్తున్న నరేంద్ర మోడీని మూడోసారి ప్రధానమంత్రిని చేయడానికి భాజపాను గెలిపించాలని రాజస్థాన్ సీఎం భజన్ లాల్ శర్మ పిలుపునిచ్చారు. అవినీతిని పూర్తిగా అంతం చేయడం మోడీతోనే సాధ్యమని అన్నారు. మంగళవారం పెద్దపల్లి జిల్లా మందని, సూర్యాపేట జిల్లా కోదాడలలో నిర్వహించిన భాజపా జనసభల్లో హైదరాబాద్ బేగం బజార్ రోడ్ షోలో ఆయన ప్రసంగించారు. బేగం బజార్ రోడ్ షోలో ప్రజలకు అభివాదం చేస్తున్న భజన్ లాల్ శర్మ పక్కన హైదరాబాద్ భాజపా అభ్యర్థి మాధవిలత. రాజస్థాన్ సీఎం రావడం జరిగింది హైదరాబాద్కు. భజన్ లాల్ శర్మ ఈయన హైదరాబాద్ పాత బస్తీలో ప్రచారంలో పాల్గొని మాట్లాడడం జరిగింది. ఇక్కడ మాధవిలత ఎంపీ బరిలో ఉన్న హైదరాబాద్ లోక్సభ అభ్యర్థి ఎంపీ బరిలో ఆమెకు ప్రచారంలో భాగంగా ఆయన సీఎం రాజస్థాన్ సీఎం వచ్చి పాల్గొనడం జరిగింది. రోడ్ షోలో బేగం బజార్ రోడ్ షోలో పాల్గొన్నాడు. సీఎం కుట్రతోనే రైతు బంధు ఆగింది, ఆరు గ్యారంటీలు అంటూ అరచేతిలో వైకుంఠం చూపెట్టిన కాంగ్రెస్, దేశ ప్రతిష్టను మంటగలిపిన భాజపా. కామారెడ్డి మెదక్ రోడ్ షోలో భారత అధినేత కేసీఆర్. తెలంగాణ ఉద్యమ సమయంలో నన్ను దీవించారు, పదిహేనేళ్లు పోరాటం చేసి చావు నోట్లు తలపెట్టి తెలంగాణ సాధించాను. ఆ తర్వాత ఒక్కోటి బాగు చేస్తూ రాష్ట్రాన్ని పొదరిల్లులాగా తీర్చి తీర్చిదిద్దాను. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలను నమ్మి ప్రజలు ఓటేశారు. ఇప్పుడు కాంగ్రెస్ మోసాల నుంచి కాపాడాలన్నా, నదుల నీళ్లు దక్కించుకోవాలన్నా, కరెంటు రావాలన్నా భారత ఎంపీలు గెలవాలి అని భారత అధినేత మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో మంగళవారం సాయంత్రం రోడ్ షోలో రోడ్ షో అనంతరం కూడలి సమావేశంలో మెదక్ రామ్దాస్ చౌరస్తాలో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో పిడికిలు బిగించి నినాదాలు చేస్తున్న కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు. చిత్రంలో అభ్యర్థి వెంకటరామరెడ్డి. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం చేసే యత్నం భాజపాపై కేటీఆర్ ఆరోపణ. విధంగా సీఎం కుట్రతోనే రైతు బంధు ఆగిందని ఇక్కడ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ మెదక్ రామ్దాస్ చౌరస్తాలో నిలిచిన రోడ్ షోలో బా కేసీఆర్ మాట్లాడడం జరిగింది. ఈ విధంగా బీ కాంగ్రెస్ వైఫల్యం వల్లనే పథకాలన్నీ ఆగిపోయినాయి, పాతాయి, ఇప్పుడు కొత్తగా హామీలు కూడా నెరవేర్చలేకపోతున్నారని ఇక్కడ కాంగ్రెస్ను ఉద్దేశించి కేసీఆర్ మాట్లాడారు. నేను ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టిన పది పది సంవత్సరాల్లో వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అన్నీ ఉన్న వాటిని కూడా అమలు చేయలేకపోతున్నారని ఆయన ఈ ప్రచారంలో బాగా మాట్లాడడం జరిగింది. వేములవాడ వరంగల్లో నేడు ప్రధాని మోడీ సభలు. వేములవాడ వరంగల్లో నేడు ప్రధాని సభలు ఏర్పాటు చేసిన సభలో మాట్లాడడం ప్రసంగానికి హాజరుగా ఉన్నారు. ఇక్కడ ప్రచారానికి ఎన్నికల దెబ్బతిన్న రెండు గేట్లను పూర్తిగా తొలగించండి. మేడిగడ్డలో సీసీ బ్లాకులు తీసేసి మళ్ళీ కొత్తగా అమర్చాలి. ఆప్రాన్కు మరమ్మతులు, గ్రౌ గ్రౌటింగ్ సహా పునరుద్ధరణ పనులను వర్షాకాలంలోగా చేపట్టాలి. మధ్యంతర నివేదికలో ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సిఫార్సులు. కాళేశ్వరంలో భాగమైన మేడిగడ్డ బ్యారేజీలో పియర్స్ కుంగిన ఏడో బ్లాక్లో తెరుచుకొని ఎనిమిది రేడియల్ గేట్ గేట్లలో రెండింటిని పూర్తిగా తొలగించాలి. మిగిలిన ఆరు గేట్లను పూర్తిగా పైకి ఎత్తి ఉంచడానికి అవసరమైన చర్యలు చేపట్టండి. ఇలా చేయడంలో సమస్య వస్తే ఆ గేట్లను కూడా తొలగించండి. దెబ్బతిన్న సీసీ బ్లాకులు తీసేసి మళ్ళీ కొత్తగా అమర్చాలి. ఆప్రాన్కు మరమ్మతులు, గ్రౌటింగ్ సహా అనేక పునరుద్ధరణ పనులను వర్షాకాలంలోగా చేపట్టాలి అని National Dam Safety Authority N D S A రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. కుంగిన మేడిగడ్డ బ్యారేజీతో పాటు దెబ్బతిన్న అన్నారం, సుందిల్ల బ్యారేజీలను పరిశీలించి ఇందుకు గల కారణాలు, పునరుద్ధరణ చర్యలను ఇక్కడ దెబ్బతిన్న రెండు గేట్లను పూర్తిగా తొలగించండి అని ఇక్కడ మేడిగడ్డలో సీసీ బ్లాకులు తీసేసి మళ్ళీ కొత్తగా అమర్చాలి. ఆఫ్రాన్కు మరమ్మతులు, గ్రౌటింగ్ సహా పునరుద్ధరణ పనులను వర్షాకాలంలోగా చేపట్టాలి. మధ్యంతర నివేదికలో ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ సిఫార్సులు. ఇక్కడ మధ్యంతర నివేదికలో ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ పర్యవేక్షించి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ మేడిగడ్డ బ్యారేజ్ని పూర్తిగా తొలగించండి, దెబ్బతిన్న రెండు గేట్లను. ఇక్కడ మూడో దశలో అరవై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది శాతం పోలింగ్. బెంగాల్ మినహా అంతటా ప్రశాంతమే. అస్సాంలో అత్యధికంగా, యూపీలో అత్యల్పంగా ఓటింగ్. ఇక్కడ మూడో దశలో అరవై నాలుగు పాయింట్ యాభై ఎనిమిది శాతం పోలింగ్ జరిగింది. ఇక్కడ బెంగాల్ మినహా అంతటా ప్రశాంతమే. బెంగాల్లో విధ్వంసం కొంచెం జరిగింది. అస్సాంలో అత్యధికంగా, యూపీలో అత్యల్పంగా ఓటింగ్. హర్యానాలో రాజకీయ కలకలం. నాయబ్ సింగ్ సైని ప్రభుత్వానికి ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేల మద్దతు ఉపసంహరణ. ప్రభుత్వం మైనారిటీలో పడిందన్న కాంగ్రెస్. యువతకు కొత్త అవకాశాలు, ఇది మన మోడీ గ్యారంటీ. ముద్రా యోజన రుణ పరిమితిని రెట్టింపు చేసి ఇరవై లక్షల వరకు పెంచుతాం. తయారీ రంగం మౌలిక సదుపాయాలు మరియు అధిక విలువ కలిగిన సేవలు, స్టార్టప్లు, పర్యాటక మరియు క్రీడా రంగంలో లక్షల సంఖ్యలో ఉపాధి అవకాశాలు సృష్టిస్తాం. అట్టడుగు వర్గాలకు చెందిన ప్రతిభావంతులైన విద్యార్థులకు ఉపకార వేతనాలు అందిస్తాం మరియు ఉపాధి అవకాశాలను విస్తరిస్తాం. ప్రభుత్వ నియామకాలను పారదర్శకంగా చేపడతాం. పేపర్ లీక్ చట్టాన్ని అమలు చేస్తాం. ద్వితీయ, తృతీయ శ్రేణి నగరాల్లో స్టార్టప్లను ప్రోత్సహిస్తాం. యువతకు నూతన అవకాశాలు కల్పిస్తున్న సర్కార్ మరోసారి మరోసారి మన మోడీ సర్కార్. కమలం పువ్వుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దామని ఇక్కడ బీజేపీ అడ్వర్టైజ్మెంట్ పేపర్లు ఇవ్వడం. దానికి అశ్విని హెయిర్ ఆయిల్ యొక్క బొట్టు బొట్టులో హోమియోపతి యొక్క శక్తిని తెలుసుకోండి. అశ్విని హెయిర్ ఆయిల్ ఇది అడ్వర్టైజ్మెంటు. ఇది సంగతి. ఈ ఏడాది ఈ దేశాల ఎన్నికలు ఓటు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అత్యంత వేడి సంవత్సరం మాకిరెడ్డి. ఇక్కడ ఎలక్షన్ ఉష్ణోగ్రతను రెండింటిని కలిపి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.